హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో రవ్వ దోశ క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. రవ్వ దోశ కోసం మనకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బియ్యం పిండికి గాను అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, అలాగే 2 స్పూన్ల మైదా పిండి, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తురుముకున్న అల్లం. ఒక గిన్నె తీసుకొని దానిలో జీలకర్ర, పచ్చిమిర్చి తురుము, అలాగే అల్లం తురుము కూడా వేసుకోవాలి. సరిపడా సాల్ట్, రవ్వ, అలాగే పిండి, అలాగే పెరుగు, మైదా పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుని పలుచగా కలుపుకోవాలి పిండి అంతటిని. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత పిండి ఈ విధంగా రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని దోశ వేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ వేసుకుని దాన్ని బాగా హీట్ అవనివ్వాలి. ఇప్పుడు దీనిపైన దోశని ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ని ఈ రకంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఇలా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దోశ రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా మజ్జికి మడత పెట్టుకోవాలి. రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ దోశ కూడా వేగిందండి. దీన్ని కూడా మజ్జికి ఇలా మడత పెట్టుకుందాం. ఇలా మడత పెట్టుకున్నాక దోశని ఒక నిమిషం ఉంచుకుని ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి రవ్వ దోశ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది కొబ్బరి పల్లి చట్నీతో తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.